క్లుప్తంగా కొద్ది నిమిషాలు. సమూయేలు రెండవ గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని,
నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను.
నా దేవుని ప్రార్థన చేసితిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి నా మొర్ర ఆయన చెవులలో
దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. అందరు చేతులెత్తి గట్టిగా దేవుని స్తుతించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇది ఎవరు పలికిన మాటలు, ఎవరు మాట్లాడుతున్న మాటలు అంటే రాజైన దావీదు. ఈ అధ్యాయమంతా మరొక చోట ఉంది మనకి. ఈ అధ్యాయం అధ్యాయం అంతా మరొక చోట కనబడుతుంది. అది ఎక్కడో మీరు ఎవరైనా చెప్పగలరా? ఆ కీర్తనలు ఎన్నో కీర్తన? పద్దెనిమిదవ కీర్తన. ఎన్నో కీర్తన? పద్దెనిమిదవ కీర్తన. అక్కడ రాసుకోండి, ఇదే పద్దెనిమిదవ కీర్తనని. పద్దెనిమిదవ కీర్తన దగ్గర ఈ దావీదు ప్రార్థన సమూయేలు రెండవ గ్రంథంలో ఇరవై ఆరు ఇరవై రెండో అధ్యాయంలో ఉంది అని రాసుకోండి. అప్పుడు మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. దావీదు మాట ఎప్పుడు పలుకుతున్నాడంటే పైన చదువుతున్నప్పుడు, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను.
తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను.
దేవునికి స్తోత్రం. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. దేవునికి స్తోత్రం. ఏడవ వచనం ఏమంటున్నాడు? నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని, నా దేవుని ప్రార్థన చేసితిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో జొచ్చెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఏం ప్రార్థన చేశాడు?
ఇక్కడ ఏమని చెప్పబడిందంటే సౌలు చేతిలో నుండి తన శత్రువుల చేతిలో నుండి తప్పించుకున్నప్పుడు అన్నాడు. కానీ ఇరవై ఒకటో అధ్యాయం మనం పోయిన వారం ధ్యానం చేసాం. ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం మళ్ళీ చదువుదాం.
దావీదు కాలములో మూడు సంవత్సరములు విడవకుండా కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసి
ఆ ఆ ఆ కరువు కలిగినప్పుడు దావీదు యెహోవాతో మనవి చేసెను.
అందుకు
దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రం చెల్లించుదాం. అందరూ స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సౌలు నుండి యుద్ధము జరిగినప్పుడు దేవునికి మొర్రపెట్టుకున్నాడు. శత్రువుల వలన యుద్ధము జరిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు దేవునికి మొర్రపెట్టాడు. విరోధులందరూ తనకు వ్యతిరేకముగా కూడి వచ్చినప్పుడు దేవుని ఎదుట మొర్రపెడుతూ ఉన్నాడు. రాజ్యములకు వచ్చిన తర్వాత పరిపాలన చేస్తున్న సమయంలో కరువు సంభవించినప్పుడు ఎవరికి మొర్రపెట్టాడు చెప్పండి? యెహోవాకు మొర్రపెట్టాడు. యెహోవాకు మొర్రపెట్టాడు. ఇవన్నీ అయిన తరువాత అన్ని వైపుల నుండి శోధనలు తొలగిపోయిన తర్వాత ఫిలిష్తీయుల నుండి, అమాలేకుల నుండి, అమోరీయుల నుండి, అందరి నుండి నెమ్మది వచ్చినప్పుడు దావీదు నెమ్మది పొందుకున్న తరువాత, అన్నిటిలోని జయం పొందుకున్న తరువాత, కృపంతటిని రుచి చూసిన తరువాత ఇప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టుదుని. అందరూ స్తోత్రాలు చెల్లించండి. అందరూ స్తోత్రాలు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చున్న వారులారా, వాక్యమును వినుతున్న వారులారా, నీ శ్రమలో నీవు ఎవరికి మొర్రపెట్టావు? నీ కష్టములో నీవు ఎవరికి మొర్రపెట్టావు? నీ నష్టములో నీవు ఎవరికి మొర్రపెట్టావు? కొంతమంది కష్టాన్ని దాచుకున్న వాళ్ళు ఉన్నారు, నష్టాన్ని దాచుకున్న వాళ్ళు ఉన్నారు. అలా చెప్తే ఎక్కడ చిన్నబడిపోతామో, ఎక్కడ అయిపోతామో అని దాచేసుకున్న వాళ్ళు ఉన్నారు. దాచేసుకుంటే నీ కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు ఉండరు. క్రొత్త నిబంధనలు ఏమి నేర్పించబడిందంటే పేతురు గారు ఎవరు ఏమంటున్నాడంటే, యాకోబు గారు ఏమంటున్నాడంటే, నీకు శ్రమ కలిగిన సంఘానికి చెప్పు, నీకు వ్యాధి కలిగిందా, రోగం కలిగిందా, నీవెవరిని పిలవనంపాలి చెప్పండి? అందరూ చెప్పండి. సంఘ పెద్దలను పిలువనంపించు, వారు వచ్చి నూనె రాసి, ఏం చేసి ఏం చేసి నూనె రాసి నీ కొరకు ప్రార్థన చేయుదురు. నీవు ఒకవేళ నేరం చేసుంటే, పాపంలో ఉంటే, తప్పులో ఉంటే, అపరాధం నీలో ఉంటే, అపరాధం క్షమించబడి, పాపం క్షమించబడి, నువ్వు ఒప్పుకున్న దాన్ని బట్టి విడుదల చేయబడి నీకు స్వస్థత కలుగుతున్నది. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకడు వ్యాధి నుండి విడుదల పొందితే వానికి వచ్చిన వ్యాధికి కారణమేంటో ముందు తెలుసుకోవాలి. దేవుని ఎదుట తప్పుడు నడవడిక కలిగి ఉంటే, తప్పుడు వ్యక్తిగా ఉంటే, దేవునికి నచ్చనిది చేస్తుంటే, దేవునికి నచ్చనిది మాట్లాడి ఉంటే ఆయన ముందు ఒప్పుకోవాలి, ప్రభువా నీకు విరోధముగా పాపం చేశాను. విడిచిపెట్టి వెళ్ళిపోయిన తన కుమారుడు బుద్ధి వచ్చిన తర్వాత అన్ని ఎప్పుడు బుద్ధి వచ్చింది అడిగి? ఎప్పుడు బుద్ధి వచ్చింది? మనకంతే బుద్ధి రాదు. ఎప్పుడు వాడికి బుద్ధి రాదు? ఏమంటారు జరా? అన్ని ఊడిపోవాలి, గోసుగుడ్డ మాత్రమే మిగలాలి. గోసుగుడ్డ మిగిలాకే బుద్ధి వస్తుంది. అప్పుడు ఆ గోసుగుడ్డ కూడా ఊడిపోయే పరిస్థితుల్లో ఆ పందులు వాడిని తరిమేసినప్పుడు అప్పుడు వాడు దూరంగా వెళ్ళి కూర్చొని తలపోసుకున్నాడట. ఎలాగూ తలంచాను, నా తండ్రి ఇంట అనేక మంది పనివారికి ఆహారం ఉంది, నేనైతే ఇక్కడ ఆహారం లేక చనిపోతున్నాను. నేను ఇప్పుడే వెళ్తాను, నా మా మా నాన్నతో ఎలా చెప్తాను, తండ్రి నీకును పరలోకమందున్న దేవునికి విరోధముగా పాపం చేశానని ఒప్పుకుంటాను. మారు మనసు వచ్చింది దానికి. ఏమొచ్చింది దానికి? చెప్పాలి అందరూ, అందరూ చెప్పాలి. మారు మనసు వచ్చిన వాడి బుద్ధి అది. వాడి హృదయములో అనుకోగానే, వాడికి నిశ్చయం రాగానే వానిలో ఒక విధమైన సంతోషం, ఒక నిశ్చయత. లేచాడు, గబగబ నడవలేని వాడు నడవడం ప్రారంభించాడు. గబగబ వెళ్తూ ఉంటే తండ్రి పైన మేడ గదిలో ఉన్నాడు, ఆ కిటికీలో ఉండి చూస్తున్నాడు. దూరముగా ఉండగానే వారిని చూసి గుర్తుపట్టి పని వారిని పంపించి, నా కుమారుడు వస్తున్నాడు, వాడిని తీసుకురండి, వాడికి స్నానం చేయించండి, వాడికి బట్టలు కట్టపెట్టండి, వాని కొరకు ఒక కొవ్విన దూడను వధించండి, నా స్నేహితులను పిలుచుకురండి, అందరం కలిసి భోజనం చేస్తాం. దేవునికి స్తోత్రం. వాడు వచ్చి రాగానే అంటున్నాడు అండి తండ్రితో, అన్నా, నాన్నగారు, తండ్రి గారు, నీకును పరలోకమందున్న దేవునికి విరోధముగా పాపం చేశాను, నన్ను క్షమించండి. దేవునికి స్తోత్రం. నీవు ఒప్పుకోనంతసేపు నీకు విడుదల కలుగదు.
నీవు ఒప్పుకోనంతసేపు నీకు శాపమే నిలిచి ఉంటది. దేవుని కోపం అలాగే నిలిచి ఉంటది. నీ తప్పు తప్పును ఎరిగి దాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి క్షమాపణ కోరితేనే దాని శాపము నీ నుండి తొలగిపోదు. అది తొలగిపోవాలంటే నువ్వేం చేయాలి? దేవుని దగ్గర ఒప్పుకోవాలి, మొర్ర పెట్టాలి. దేవునికి స్తోత్రం. దావీదు ఏమంటున్నాడు? దావీదు ఏమంటున్నాడు? నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టింది. నాకు శ్రమ కలిగింది, శ్రమ కలిగింది. ఏం శ్రమ? ఏం శ్రమ? పోయిన వారంలో విన్నాం, తనకే కాదు దేశమంతటికి శ్రమ వచ్చింది. ప్రభు, ఈ శ్రమ ఎందుకు వచ్చింది? కరువు ఎందుకు వచ్చింది? ఆహారం లేకుండా పోయింది ఏంటి ప్రభు అంటే, అప్పుడు దేవుడితో మనం చేసినప్పుడు దేవుడు చెప్పాడు, ఎవరికి అన్యాయం జరిగింది? గిబియోనీయులకు అన్యాయం జరిగింది. మీరు దేవునితో చేసిన నిబంధనను మీరారు. యెహోషువతో చేసిన నిబంధనను ఎవరు మీరారు? నువ్వు కాదు, సౌలు, సౌలు కుటుంబము మీరింది. అందుచేత కరువు మీ రాజ్యమును తల్లడింపజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, సరిగ్గా మీకు అర్థమైందా? దేవుని నిబంధన ఎవరు మీరారు? గట్టిగా ఓపిక లేనట్టు ఇటు వారం రోజులుగా అన్నం పెడతలేదు రమ్మా నిర్మలమ్మ. గొంతుపోయిందా? యా ఎవరితో దెబ్బలాట చేసుకున్నావా? ఇది మీ అబ్బాయి ఎలాగ వెళ్ళిపోయాడు? ఆడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? సౌలు సౌలు పిల్లలు. మరి ఏం చేయాలి ఏం చేయాలి? అప్పుడు దావీదు ఆ గిబియోనీయులను పిలిపించాడు. వారిని పిలిచి నేనేం చేయాలి అని అడిగాడు. వాళ్ళు అన్నారు, మేము ఎవరిని దండించమనం, ఎవరిని చంపేయమనం, మాకు వెండొద్దు, బంగారాలొద్దు, మా కోసం ఎవరిని చంపొద్దు, మాకు కావాల్సింది ఎవరంటే మా రక్తాపరాధము ఎవరైతే కలిగి ఉన్నారో దేవుని నిబంధనను ఎవరైతే మీరారో వారు వారిని మాకు అప్పగించండి, వాళ్ళని మేము ఉరితీస్తాం. ఎవరిని అప్పగించమన్నాడు? సౌలు చచ్చిపోయేటప్పటికి సౌలు కుటుంబాన్ని. అప్పుడు దావీదు ఏం చేశాడంటే, దావీదు నాతానుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఏమని? వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం చేసుకున్నారు ఆ సౌలు కాలంలో. అంచేత దావీదును ప్రాణాపాయం నుండి తప్పించాడు నాతాను, యోనాతాను యోనాతాను ఆ యోనాతాను ప్రాణాపాయం నుండి తప్పించాడు కనుక ఇది మనస్సులో ఉన్నటువంటి దావీదు యోనాతాను సౌలు చనిపోయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా జీవితకాలం అంతా నా ప్రాణమును కాపాడిన యోనాతు కుటుంబ యోనాతాను కుటుంబానికి మేలు చేయాలి. అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. ఆ మేలు చేయాలన్న సందర్భంలో ఈ యుద్ధాల సమయంలో యోనాతాను చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబం అంతా పారిపోతున్నప్పుడు దావీదు ఈ మెఫీబోషెతును చంకలో పెట్టుకుని పారిపోతుంటే చంకలోంచి జారిపోయాడు చిన్నపిల్లడు. మన నేల కాదు అది, అవి బండలు కొండలు. ఆ రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఏమైపోయినాయి? రెండు కాళ్ళు విరిగిపోయినాయి. ఆడు కుంటోడు. ఇప్పుడు ఆయన ఎవడన్నా మొయ్యాలి. దావీదు రాజు అయిన తర్వాత వెతికి వాడు ఎక్కడున్నాడో చూసి, ఆడు చాలా కుంటోడు, చాలా తొంటరోడు, దావీదుకి వ్యతిరేకంగా కూడా వాడు ప్రవర్తించాడు. అయినప్పటికీ అతనికి నువ్వు తిను, నా మనవడు నాకు బొప్పాస్కాయ ముక్కలు తెచ్చి పెడుతున్నాడు. తాను భోజనం చేసేటప్పుడు తన ప్రక్కనే తన ప్రక్కనే ఆ మెఫీబోషెతు కూర్చునేటట్లుగా ఆర్డర్స్ పాస్ చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గిబియోనీయులు వాళ్ళని అప్పగించమన్నప్పుడు ఈ మెఫీబోషెతును తప్ప, యోనాతాను కుమారుడు తప్ప మిగిలిన వారిని సౌలు యొక్క ఉపపత్ని రిస్పా, ఆమెకు పుట్టిన కుమారుల్ని మొత్తం ఏడుగురిని, ఇంకా వేరే ఉన్నారు, ఆ మొత్తం అందరిని కలిపి ఏడుగురు. ఆ ఏడుగురిని వారికి అప్పచెప్పినప్పుడు వారు ఏం చేశారంటే ఒక కొండ మీద ఉరి తీశారు.
ఆ రిస్పా ఏం చేసిందట, అక్కడ కాపలా కాస్తుందంట, అటు విసురుతూ ఉందంట. ఎందుకంటే ఆ రాబందులు కాకులు మా చిన్నప్పుడు ఏమన్నాడు, రేయ్ నిన్ను చంపేసి కాకులకి గద్దలకి వేస్తాను రా నువ్వు. అలా కాకులు గద్దలు రాబందులు తినకుండా ఇవేం చేస్తున్నారా, కాపలా చేస్తుంది. రోజు అదే పని, రోజు అదే పని. మరి కంపు రాలేదో ఏంటో నాకు అర్థం కాలే. కొద్ది దినాలకి ఈ సంగతి దావీదుకు తెలిసింది. దావీదుకు తెలిసినప్పుడు దావీదు ఏం చేశాడంటే, సౌలు యొక్క ఎముకలు, యోనాతాను యొక్క ఎముకలు పోగు చేసి అక్కడ ఆల్రెడీ తీశారు. వా ఆ ఎముకలు తీసుకొచ్చి వాళ్ళ తండ్రి అయిన కీష్ యొక్క సమాధిలో పెట్టారు. ఈ మిగిలిన కూడా తీసుకెళ్ళి పాతి పెట్టేశారు. అప్పుడు చూడండి, మనం ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో పద్నాలుగు వచ్చిన చదువు, పదమూడు నుంచి చదువుదాం. కావున దావీదు వారి యొద్ద నుండి
సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను
అతని కుమారుడైన యోనాతాను ఎముకలను తెప్పించాను.
రాజాజ్ఞను బట్టి ఉరితీయబడిన వారి ఎముకలను జనులు సమకూర్చిరి.
రాజాజ్ఞను బట్టి ఉరి తీయబడిన వారి ఎముకలను జనులు సమకూర్చిరి.
సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను
సౌలు ఎముకలను, అతని కుమారుడైన యోతాను ఎముకలను యోనాతాను ఎముకలను బెన్యామీనీయుల దేశమునకు చేరిన శాలాలోనున్న సౌలు తండ్రి యొక్క కీషు సమాధి యందు పాతిపెట్టిరి.
బెన్యామీనీయుల దేశమునకు చేరిన సేలాలో ఉన్న సౌలు తండ్రి యొక్క కీషు సమాధి యందు రాజు ఈలాగు చేసిన తరువాత
రాజు ఈలాగు చేసిన తరువాత దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనమును దేవుడు అంగీకరించెను.
దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనమును విజ్ఞాపనమును దేవుడు అంగీకరించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు అంగీకరించాడు దేవుడు ప్రార్థన?
వారిని అప్పగించి
అర్థమైందా? గిబియోనీయుల రక్తాపరాధానికి బదులుగా ఆ రక్తాన్ని ఎవరు చిందించారో వీళ్ళంటే చాలా గంతులు వేసుకుని వెళ్ళిపోయేవారు అంటారు. మరి సౌలు గారి పిల్లలు, సౌలు గారి మేనల్లుళ్ళు వీళ్ళు వీళ్ళు ఆ అమోరీయులు శేషించబడిన వారు గిబియోనీయులను చంపేయడానికి వారు పోయిన వారు చెప్పారు మీకు, వారు దేని కొరకు నిర్ణయించబడ్డారు చెప్పండి? వారిని యెహోషువ దేని కొరకు నిర్ణయించాడు?
ఎనలేదా పోయిన వారం? ఇశ్రాయేలుల సమాజము కొరకును దేవుని మందిరములో ప్రత్యక్షపు గుడారపు సేవలో నీళ్లు తోడువారుగాను, కట్టెలు నరుకువారుగాను, అక్కడంతా శుభ్రము చేసేవారుగాను ఎవరిని నియమించాడు? గిబియోనీయులను. తమతో దొంగచాటుగా ప్రమాణము చేయించుకున్నటువంటి గిబియోనీయులను. వారు ఇప్పుడు ఎవరి సేవకులు అయిపోయారు? వారు ఏ భయంతో ఆ దొంగచాటు ప్రమాణం చేసుకున్నారు? ఒక విధంగా వాళ్ళు ఆ రహస్య క్రైస్తవులు అని చెప్పాలి. ఇప్పుడు మనకు కొంతమంది రహస్య క్రైస్తవులు ఉన్నారు చూసారా, అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని సౌలు ఏం చేశాడంటే చంపేయడం మొదలుపెట్టాడు. కానీ దేవుడు ఎవరి పక్షాన్ని నిలబడ్డాడు? తన మందిరపు సేవలో ఎవరు ఉన్నారు వారు దేవునితో ఒప్పందములో ఉన్నారు కనుక వారి పక్షమున దేవుడు నిలిచాడు. అందరూ దేవునికి స్తోత్రం చెల్లించుదాం. అందరూ స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. మూడు సంవత్సరాల నుండి పీడిస్తున్న కరువు ఎప్పుడు అంతమైందంటే గిబియోనీయులను ఏడ్పించిన, ప్రాణాలు తీసిన సౌలు యొక్క కుటుంబం, సౌలు యొక్క సంతానము వారు ఉరి తీయబడి వారి ఎముకలన్నీ పాతి పెట్టబడే వరకు కరువు ఆ దేశమును విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే పెట్టి పెట్టి పాతి పెట్టాడో అప్పుడు దేవుడు దావీదు యొక్క విజ్ఞాపనము, అక్కడ ఏమని రాయబడింది చూడండి.
ఇలాగు
రాజు ఇలాగు చేసిన తరువాత దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనమును దేవుడు అంగీకరించెను.
దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనమును దేవుడు అంగీకరించెను.
దేవుడు అంగీకరించెను. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. మన ప్రార్థన అంగీకరించబడాలంటే, మన విజ్ఞాపన అంగీకరించబడాలంటే, మన మొర్ర అంగీకరించబడాలంటే, మన ఏడ్పు అంగీకరించబడాలంటే, మన నుండి కీడు తొలగిపోవాలంటే, మనము ఎవరికి కీడు చేశామో, దేవునికి ఇష్టమైన వారికి ఎవరు కీడు చేశామో, ఎవరి గురించి విరోధంగా మాట్లాడామో, ఎవరి గురించి విరోధంగా ప్రవర్తించామో వారి ఎడల మనము చేయవలసిన దాన్ని చేసి వారు శిక్షించబడతారు. కానీ ఈ శాపము తొలగదు, తొలగదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇవన్నీ ఆయనే.
యుద్ధం సమసిపోయింది, శత్రువులు సమసిపోయారు, వచ్చిందనుకున్న కరువు సమసిపోయింది. ఇప్పుడు కృతజ్ఞతా కూటం పెట్టి అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పరమండలపు పునాదులు వణకెను, ఆయన కోపింపగా అవి కంపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన పాడిన పాట మనం మార్చుకుని, అక్షరాలు పదాలు మార్చుకుని మనము పాడుతున్నాం. ఏ పాట చెప్పండి? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు తెరలను మరువక మరలి పూర్ణతకు జనదోషమై మరణపు తెరలను. Glory, hallelujah. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను, ఆదరెను ధరణి దయదాసముచే, ఆదరెను ధరణి దయదాసముచే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యమును వినుచున్న వారులారా, దేవుని పిల్లలారా, నీకు కరువు కలిగిందా? దేవుని సన్నిధికి రా, దేవుని మందిరానికి రా, ప్రార్థించు. నీకు శోధన కలిగిందా? దేవుని మందిరానికి రా, ప్రార్థించు. నీకు ఆపదలు సంభవించినయా? దేవుని సన్నిధికి రా, దేవుని మందిరములో మోకరించి ప్రార్థన చేయి. ఇతరుల వాటి మీద మా మా మనసు పెట్టడం కాదు, పనికి మనం సంభాషణ చేయడం కాదు. మోకాళ్ళ మీద ఓడు, మోకరించు, మోకాళ్ళ మీద దేవునితో మొర్రపెట్టుకో. ఆయన తన ఆలయములో నుండి, తన మందిరములో నుండి, తన సన్నిధిలో నుండి ఆయన నీ మొర్రను ఆలకించుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మొర్ర ఆయన ఆలకించినప్పుడు ఆయనకు కోపం కలుగుతుంది. నీకు విరోధముగా ఉన్న వారి మీద కోపం కలుగుతుంది. ఆ కోపానికి భూమి యొక్క పునాదులు వణుకుతూ ఉన్నాయి, భూమి కంపిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరణ పుట్టురులలో మరువక మొరడిన మరణ పుట్టురులలో అందరూ మోకరించండి, మోకరించండి అందరూ.
హల్లెలూయా, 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 హల్లెలూయా.